చైనాలో యువకుల ఉన్మాద చర్యలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. చైనాలోని దక్షిణ నగరమైన జూహైలో ఇటీవల జరిగిన కారు బీభత్స ఘటన మరువక మునుపే తాజాగా తూర్పు నగరం వుషీలో మరో ఉన్మాద ఘటన జరిగింది. వుషీలో ఓ యువకుడు శనివారం ఉన్మాదిగా ప్రవర్తించి ఎనిమిది మంది ప్రాణాలు తీశాడు. మరో పదిహేడు మందిని గాయపరిచాడు. వివరాల్లోకి వెళితే ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడు కళాశాల క్యాంపస్లో కత్తితో వీరంగం సృష్టించాడు. విచక్షణ రహితంగా కత్తితో విద్యార్థులపై దాడికి పాల్పడ్డాడు. ఘటనలో ఎనిమిది మంది మృతి చెందారు. మరో పదిహేడు మంది గాయపడ్డారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు Wuxi Vocational Institute of Arts and Technology విద్యార్థి అని, పరీక్షలో ఫెయిల్ కావడం, డిగ్రీ సర్టిఫికేట్ అందుకోలేకపోవడం, ఇంటర్న్షిప్ ఉపకార వేతనం అందకపోవడంతో అసంతృప్తితో ఉన్మాదిగా ప్రవర్తించాడని పోలీసులు అనుమానిస్తున్నారు. గాయపడిన వారిలో మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. చైనాలోని దక్షిణ నగరమైన జూహైలో ఓ యువకుడు కారుతో బీభత్సం సృష్టించిన ఘటన మరువకముందే ఈ ఘటన జరగడం ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఓ యువకుడు ఇటీవల జూహైలో ఎస్యూవీ కారుతో బీభత్సం సృష్టించాడు. కారును వేగంగా నడుపుతూ పాదాచారులపై దూసుకెళ్లాడు. దీంతో ముప్పై మంది మృతి చెందారు. మరో నలభై మూడు మంది గాయపడ్డారు. ఘటనకు కారణమైన ఉన్మాది తర్వాత కత్తితో తన మెడ కోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. తీవ్రంగా గాయపడిన అతన్ని ఆసుపత్రిలో చేర్పించగా ప్రస్తుతం అతను కోమాలో ఉన్నట్లు అక్కడి పోలీసులు తెలిపారు.